Avis Vascular Centre, మన దేశంలోనే the best varicose vein hospital.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. వృషభ రాశి వాళ్ళకి సెప్టెంబర్ పదిహేనో తారీఖు నుంచి ముప్పయో తారీఖు వరకు కూడా గ్రహగమన గతులు ఏ విధంగా ఉన్నాయి, గ్రహ సంచార వీక్షణ ఏ విధంగా ఉందో ఒకసారి తెలుసుకుందాం. ఆ రాశి వాళ్ళకి మనం తెలుసుకునే ముందు ముఖ్యంగా ఏ రాశుల్లో ఏ గ్రహాలు ఉన్నాయో తెలుసుకోవాలి. ఇవన్నీ కూడా గోచారీత్యా చెప్పబడే ఫలితాలు మాత్రమే. అంటే this is the transit system అంటారు, బర్త్ చార్ట్ కాదు, అది గుర్తుపెట్టుకోవాలి అందరూ కూడా. అలానే గ్రహాలకి మనం విషయాన్ని ఆలోచన చేస్తే మిథున రాశిలో గురువు యొక్క సంచారం, శని మీనరాశిలో వక్రగతిలో, రాహు కుంభరాశిలోను, శుక్రకేతువులు సింహరాశిలో సంచారం చేయటం, రవి బుధులు కన్యారాశిలోను, కుజుడు తులారాశిలో సంచారం చేస్తాడు. అయితే ఇది గ్రహస్థితి. అయితే ఇక్కడ వృషభ రాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది? రాశ్యాధిపతి షష్టమాధిపతి అయిన శుక్రుడు చతుర్థ స్థానంలో ఉన్నాడు. చతుర్థ స్థానంలో ఉండటం వల్ల మేలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే బంగారు ఆభరణాలు కొనుగోలు చేయటం, వాహనాలు కొనుగోలు చేయటం, ప్రేమించుకున్న యువతి యువకులు ఎవరైతే ఉంటారో పెద్దల ద్వారా ఒప్పించి వివాహం చేసుకునే అవకాశాలు ఎక్కువ ఉంటాం. శుభ కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాలు, సుఖమైన భోగాలు అనుభవించే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. వివాహ ప్రయత్నాలు కూడా ఖచ్చితంగా సక్సెస్ అవుతాయి. శుభ కార్యక్రమాలంటే గృహప్రవేశము, వివాహాలు, అన్నప్రాసన ఏదైతే ఉంటాయో మనం వెళ్తుంటామో ఆ కార్యక్రమాలు, భగవంతుడి యొక్క ఆరాధన చేయటం, ఇలాంటివన్నీ కూడా సంఘటనలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి శుక్రుడు కూడా మంచి సుఫలితాన్ని ఇచ్చే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. అంటే రాశ్యాధిపతి అనుకూలంగా ఉన్నాడని చెప్పుకోవచ్చు. అలానే మిగతా గ్రహాల యొక్క కలయిక చూద్దాం. అలానే ఇక్కడ లాభాధిపతి అయిన గురువు ద్వితీయ స్థానంలో ఉన్నాడు. లాభాధిపతి అయిన గురువు ద్వితీయ స్థానంలో ఉంటే అనేక లాభాలు కలుగుతాయి. అంటే ఆర్థిక పరంగా పుంజుకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. లైఫ్లో వీళ్ళు ఒక ప్రణాళికాబద్ధంగా రూపొందించుకుని లైఫ్ స్టైల్ను మార్చుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఒక సమస్యలను తొలగించుకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఆర్థిక స్థితిగతులు అనుకూలంగా ఉండటం, ఉద్యోగం ద్వారా అనుకూలంగా ఉండటం, ఉద్యోగం వ్యాపారం రెండూ కూడా చేసే అవకాశాలు ఉంటాయి. వ్యాపారస్తులు భాగస్వామ్య వ్యాపారం కానీ వాళ్ళు ఒంటరిగా సింగిల్గా చేస్తున్నా కూడా బాగా కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మొండి బాకీలు కూడా వసూలయ్యే అవకాశాలు ఉంటాయి. సంతానం లేని వారికి కూడా సంతానం కలిగే సూచనలు అనేవి బాగా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి గురువు వల్ల మంచి లాభం కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. గురువు వాక్కుకారకుడు, ధనకారకుడు, సంతానకారకుడు. అంటే అన్నీ కూడా వీళ్ళకి గురువు వల్ల అనుకూలంగా అయిన ఫలితాలు వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. వృత్తిపరంగా ఉద్యోగపరంగా ఎవరైతే చేస్తారో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. దానికి కారణం ఏమిటి అని అంటే ఈ రాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా లాభస్థానంలో శని ఉన్నాడు. లాభస్థానంలో శని వక్రగతిలో ఉండటం వల్ల వృత్తిపైన సూచనలు పడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి శని యొక్క ప్రభావం వల్ల. ఎందుకని శని యొక్క ప్రభావం వల్ల ఉంటుంది అని అంటే ఈ రాశి వాళ్ళకి భాగ్య దశమాధిపతులైన శని మనకి లాభస్థానంలో ఉండటం వల్ల, అందులో శని వక్రస్థితిలో ఉన్నాడు కాబట్టి వృత్తిపరంగా జాగ్రత్త ఉండాలి. అంటే ఏదైతే మనం ఉద్యోగం చేస్తున్నాం, వ్యాపారం చేస్తున్నామో అన్ని రహస్యాలన్నీ కూడా అందరికీ చెప్పి మనం ఏదైతే అపవాదాలకి గురయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే అన్ని రహస్యాలు కూడా వాళ్ళకి తెలిసే అవకాశాలు ఉంటాయి. అలాంటి రహస్యాలు తెలుసుకోకుండా కొంత గోప్యంగా ఉంచుకోవడం చాలా మంచిది. లేకపోతే అధికారుల యొక్క ఆగ్రహానికి గురయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే భాగస్వామ్య వ్యాపారం చేస్తున్న వ్యక్తులకు కూడా ఇద్దరి మధ్యలో అవినాభావ సంబంధం తగ్గిపోయి గొడవలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి వృత్తి ఉద్యోగ వ్యాపార రంగంలో ఉన్న వ్యక్తులు ఎవరైనా సరే అన్ని రహస్యాలన్నీ కూడా చెప్పకుండా ఉండటం చాలా మంచిది. మిగతా గ్రహాలకు మనం చూసుకునేటట్టయితే పంచమ స్థానంలో రవి బుధులు ఉన్నారు. అంటే ద్వితీయాధిపతి పంచమాధిపతి అయిన బుధుడు పంచమ స్థానంలో ఉండటం వల్ల వ్యాపార విషయంలో మటుకు నూతన వ్యాపారాలు చేయకుండా ఉండటం చాలా మంచిది. ఉన్న వ్యాపారాన్ని చాలా జాగ్రత్తగా కొనసాగించి బుద్ధిమాంద్యం ఏర్పడటం ఒకటి, మానసికంగా ఆందోళన పెరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఎప్పుడు ఏం మాట్లాడుతున్నారో తెలియకుండా మాట్లాడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి కొంత నోటిని అదుపులో పెట్టుకొని గ్రాస్పింగ్ పవర్ ఉంది కదా అని ఎక్కువగా మితభాషిగా ఉండటం, ఆహారాన్ని కూడా కొంత మితంగా తీసుకోవటం చాలా మంచిది. అలానే చతుర్థాధిపతి అయిన రవి పంచమంలో ఉండటం వల్ల ఉద్యోగపరంగా నేను ఇందాక చెప్పినట్టుగా ప్రతి విషయాన్ని కూడా అందరికీ చెప్పాల్సిన, షేర్ చేసుకోవాల్సిన అవసరము లేదు. కొన్ని రహస్యాలు ఉంటాయి, చెప్పే ఉంటాయి, చెప్పనివి కూడా ఉంటాయి. ఆ చెప్పనివి ఏదో చూసుకొని మీలోని మనసులోనే దాచుకోవాలి. లేకపోతే మీకు వెల్విషర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళతో మాత్రమే చెప్పాలి. కానీ జాబ్ పరంగా కానీ, జాబులో ఉన్న వ్యక్తులకు కానీ, అలానే వ్యాపారంలో ఉన్న వ్యక్తులకు కానీ, అలాంటి వాళ్ళకి కానీ, మన కింద పనిచేస్తున్న వాళ్ళు కానీ, వ్యా పార్ట్నర్షిప్ కానీ వాళ్ళందరికీ కూడా చెప్పకుండా ఉండటం చాలా ఇంపార్టెంట్. అంటే ప్రతిదీ కూడా మనం ప్రికాషన్ తీసుకుని ముందుకు వెళ్ళటం అనేది మంచిది. ఎందుకంటే జ్యోతిష్యం అనేది అలా సూచిస్తుంది. ఆ సూచన ప్రకారంగా మనం వెళ్తే అనుకోండి, మనకు ఎలాంటి గొడవలు రాకుండా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే ఇక్కడ చతుర్థంలో కేతు ఉన్నాడు. చతుర్థంలో కేతు యొక్క సంచారం వల్ల తల్లి యొక్క ఆరోగ్య విషయంలో కొంత అప్రమత్తంగా ఉండాలి. తల్లిదండ్రుల యొక్క బాధలు కానీ వీళ్ళ మీద పడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. పిత్రార్జితం వచ్చేటప్పటికల్లా తల్లి సంబంధించిన ఆస్తులు కానీ తండ్రి సంబంధించిన ఆస్తుల విషయంలో కొంతగా గొడవలు, చికాకులు, అన్నదమ్ముల మధ్య డిస్ప్యూట్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాంటి డిస్ప్యూట్స్ రాకుండా చూసుకోండి. ఎక్కడెక్కడ కూడా కోర్టు సమస్యలు పోలీస్ స్టేషన్కి వెళ్లకుండా చూసుకునే అవకాశం అనేది చూసుకోవాలి, మన చేతుల్లోనే ఉంటుంది. కొంత సూచన ప్రకారంగా మేము చెప్పిన విషయాలు కొంత మీరు ఫాలో అవుతుంటే మీకు మంచి జరిగే అవకాశాలు ఉంటాయి. అయితే ఇవన్నీ కూడా గోచారరీత్యమే, బర్త్ చార్ట్ ప్రకారంగా కాదు, అదొకటి గమనించాలి మన ప్రేక్షకులందరూ కూడా. అలానే ఆరవ స్థానంలో కుజుడి యొక్క సంచారం, అంటే వెయ్యాధిపతి వ్యయాధిపతితో పాటు ఇక్కడ ముఖ్యంగా సప్తమాధిపతి కుజుడు షష్టమ స్థానంలో ఉండటం వల్ల కుజుడు మంచిగా బాగున్నాడు. కుజుడు కూడా మంచి ఫలితాన్ని ఇచ్చే అవకాశాలు ఉంటాయి. భూములు, ఇళ్ళు కొనుగోలు చేయటం, కెమికల్ కంపెనీ వాళ్ళకు కానీ, ల్యాబొరేటరీస్ వాళ్ళకు కానీ, మెడికల్ వాళ్ళందరికీ కూడా, అలా రసాయన శాస్త్ర అధ్యాపకులకు కానీ వీళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎవరైతే వీళ్ళు కుజగ్రహ ప్రభావం వల్ల నిష్ణాతులైన వ్యక్తులతోటి, అలానే ఎమినెంట్ పర్సన్స్ తోటి వీళ్ళు కన్సల్ట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ప్రముఖ వ్యక్తులు, ప్రఖ్యాతమైన వ్యక్తుల ద్వారా వీళ్ళు కన్సల్ట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఫైనాన్షియల్ పరంగా అనుకోవచ్చు, ఒక జ్ఞానపరంగా అనుకోవచ్చు, అన్ని విధాలా వీళ్ళకి అనుకూలంగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి కుజుడు బాగున్నాడని చెప్పుకోవచ్చు. అంటే సో నిజంగా చెప్పాలంటే వృషభ రాశి వాళ్ళకి గురువు బాగున్నాడు, అలానే శుక్రుడు బాగున్నాడు, కుజుడు అనుకూలంగా ఉన్నాడు. అంటే ఈ మూడు గ్రహాలు మరింత బాగు బాగున్నాయి. ఈ మూడు గ్రహాల యొక్క అనుకూలత వల్లనే వాళ్ళు అన్ని విషయాలు కొంత ముందుకు వెళ్ళి, ధైర్యంతో ముందుకు వెళ్ళి కొన్ని ప్రత్యేకంగా రెమెడీస్ చేసుకొని ముందుకెళ్ళాలి. వీళ్ళకి భయం కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఆరోగ్యరీత్యా కొంత భయం కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి, అంటే వీళ్ళకి ఆరోగ్యరీత్యా నష్టం అని కాదు, తల్లిదండ్రులకు ఆరోగ్యపరంగా ఇబ్బందులు కలుగుతాయి, వీళ్ళకి భయం కలుగుతుంది కాబట్టి ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన చేయాలి. ఆంజనేయ ఆయుధే వాయుపుత్రాయుధమే తన్నో హనుమత్ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవాలి. అలానే సూర్య నమస్కారాలు చేయాలి. ఆదిత్య ఆయుధే సహస్రకిరణాయుధమే తన్నో సూర్య ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, అలానే గోధుమలు దానం చేయటం, అలానే గోధుమల దానంతో పాటు ఉలవలు కూడా దానం చేయాలి. అలానే గణపతి యొక్క ఆరాధన చేయటం వల్ల కూడా వీళ్ళకి మంచి సుఫలితాలు జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. వృషభ రాశి వాళ్ళందరికీ కూడా మరి సుఫలితాలు జరగాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.